ఇదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇదే మార్కెట్ యాడ్ చైర్మన్ సుధాకర్ రెడ్డి తన అధికార మహం అధికార అహంకారంతో మున్సిపల్ చైర్మన్ అధికార అడ్డం పెట్టుకొని ఆయన చేసినటువంటి అరాచకాలు నందిగురు పట్టణ ప్రజలందరికీ తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను స్టేషన్ల మీద పోయి దాడులు చేయడం జరిగింది అలాగే ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీని అడ్డం పెట్టుకుని ఇదే మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి ఎన్నో రకమైనటువంటి అవినీతి ఆరోపణలకు పాల్పడడం జరిగింది అవన్నీ మీకు కూడా తెలుసు ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ముఖ్య అనుచరుడుగా ఈ మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి నందికొట్టుకూరు మున్సిపాలిటీలో చేయని అరాచకాలు లేవు ఎక్కడ చూసినా మున్సిపల్ స్థలాలు కబ్జాలు చేయడం అలాగే ఒక దాత జువాజీ సుంకన్నగౌడు ఏదైతే తన పేరు మీద ఉన్నటువంటి నందికొట్టుకూరు నియోజకవర్గ ఆనాడు గ్రామ పంచాయతీకి రాసేయడం జరిగింది స్థలాన్ని అటువంటి స్థలాన్ని కూడా కనుమరువు చేసి ఒక నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఒక రియాలట అవతారం ఎత్తైన మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయాన్ని బయటికి తరలించాలని చెప్పేసి ఉడక ఆయన సొంతంగా ఓ ఇరవై ముప్పై ఎకరాలు ఊరికి బయట కొని అక్కడ మున్సిపల్ ఆఫీస్ కట్టిస్తాము ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది అక్కడ ఏంటంటే ఆయన చేసిన అవినీతి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని డబ్బులు చంపాలని చెప్పేసి కోర్టులకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఆయన ఆ కార్యక్రమాలలో చేశాడు మరి ఇదే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈరోజు ఎలక్షన్లు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు ఆ రోజు నందికొడ్కు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరణి అన్నటువంటి వ్యక్తి ఇదే మున్సిపల్ సుధాకర్ మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినాడు మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు జెండా మూసిన ప్రతి కార్యకర్త నీతి నిజాయితీగా పనిచేసి ఈరోజు పార్టీ విజయానికి కష్టపడినటువంటి నాయకులు ఉన్నారు కానీ ఇక్కడ నందికొట్టు నియోజకవర్గంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈరోజు మీరు చూసినారు కొడుకు పెత్తనం అయిపోయింది మళ్ళీ తండ్రి పెత్తనం కాడికి మళ్ళీ వస్తున్నారు అంటే ఏదైతే వీళ్ళలో ఉన్నటువంటి అధికారం మనం చేదాటి పోకూడదు కొట్టుకు నియోజకవర్గం ప్రజలు మాకు గుప్పెట్లో ఉండాలి అనే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు మరి ఇదే నందిగుడ్కు నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి పార్టీ కటవగొప్పలే తెలుగుదేశం పార్టీకి ఓటేమని అడగలే అటువంటి వ్యక్తి ఈ రోజు అవినీతి పనులందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి ఆయన అవినీతిని ఎక్కడ ఎమ్మెల్యే ప్రశ్నించి మమ్మల్ని ఇబ్బందులు పెడతారేమని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి పాపాలను కాపాడటానికి ఈ రోజు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సిద్ధార్థ రెడ్డి అందరు కూడా ఒక కూటమిగా మాదిరిగా తయారయ్యి ఈరోజు అవినీతి పరులను అందరినీ ఆయనకున్న చేర్చుకుంటున్నాను ఎందుకంటే ఆయనకు నియోజకవర్గంలో క్యాడర్ లేదు ఆ క్యాడర్ లేని క్రమంలో ఎంతమంది అయితే అవినీతి ఉన్నారో అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేసినటువంటి వాళ్ళు అందరినీ అప్పుడు చేర్చుకుంటున్నారు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాడు మన అధినేత ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మన పార్టీలోకి చేర్చుకోకూడదు ఒక అధినేత సిద్ధాంతాలను కూడా ఈరోజు పార్టీలో చేరనటువంటి వ్యక్తులు కూడా ఈరోజు కనువలు కప్తామని చెప్పేసి చెప్తున్నారు మరి ఎంతవరకు సమం చేసామని చెప్పేసి నేను అడుగుతున్నాను అంటే ఈ అవినీతి పనులను అంతా కాపాడడానికి ఈరోజు బైరెడ్డి రాజశేఖర రెడ్డి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏకమైనారని చెప్పేసి నేను ఈరోజు ఈ సందర్భంగా అనుమానం వస్తున్నాయి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే పది సంవత్సరాల నుంచి కష్టపడుకుంటూ అందరి కార్యకర్తలను అండదండగా చేసుకుని ఈరోజు మనం ముందరికి వచ్చాం మరి ఇదే వైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమైంది ఎలక్షన్లు అన్నాక వస్తుంటాయి పోతుంటాయి విజయాలు అపజయాలు అనేటివి దైవ నిర్ణయాలు ఆ రోజు తెలుగుదేశం జెండాను ఇక్కడ ఎగరనీయను తెలుగుదేశం వ్యక్తులను అసెంబ్లీకి తాకనియనన్నావు మరి నువ్వు ఒక్కసారి ఊరికపోయేపాటికే ఈ తాలూకాలో కనుమరుగైపోయినావు నీ అవినీతి పరుగులంతా బైరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గరికి పంపిస్తున్నావు నేను ఒకటే చెప్తున్నా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కొరకు కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని రక్షించుకునే బాధ్యత ఈరోజు నంది కొట్టుకునే నియోజకవర్గం ఎమ్మెల్యేగా నా పైన బాధ్యత ఉంది కులంకుశంగా మా అధినేత దృష్టికి తీసుకెళ్తాం ఎందుకంటే అధినేత వారు మాకు కొన్ని నిర్ణయాలు నిబద్ధతలు క్రమశిక్షణ నేర్పినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ క్రమశిక్షణలే పనిచేస్తామే తప్ప ఇలాంటి అవినీతి పనులను హక్కును చేర్చుకుంటే ఏదో మిమ్మల్ని కాపాడుతారు ఎవరు అనుకుంటున్నారేమో కాపాడతారు ఎవరైనా సరే మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్తో సహా ఎవరైతే అవినీతికి ఉంటారో వాళ్ళ బండారాలలో బయట పెడతాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్లి కూడా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సమస్యలు కాబట్టి వైరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి పార్టీ కండువా కప్పుకోలేదు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి అని కూడా ఏ రోజు అడిగినది లేదు మరి అలాంటి వ్యక్తి నందిగుడుకు నియోజకవర్గంలో ఏం అధికారంతో ఇవన్నీ కదిలిస్తున్నాడో కూడా నందిగుడుకు నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు మా లోకేష్ బాబు గారు యువగలానికి వచ్చినప్పుడు కూడా ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చరిత్ర అంతా కూడా రెడ్ బుక్ లో ఉంది మీరు తప్పించుకునే ఆస్కారాలే లేవు అలాగే మా అధినేత వచ్చినప్పుడు కూడా ఇదే నది కొట్టుకు నియోజకవర్గంలో జరుగుతుంది